Hi friends, welcome back to my channel. ఏంటి తెల్లగలతో వచ్చాను అనుకుంటున్నారా? కొంతమందికి తమ్నైల్ చూస్తే అర్థమవుతుంది. వాళ్ళ జుట్టుకోడి with వాటర్ పోయకుండా తెల్లగల్లు పోసి అయితే వండుతున్నాను. వీడియో లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ అయితే పొయ్యి వెలిగించుకోవాలి. కట్టెల పొయ్యి మీద వండుతున్నాను ఫ్రెండ్స్. సక్సెస్ఫుల్గానైతే మంట అంటుకుంది. ఇక మన కుండనైతే అందులో పెట్టుకుందాం ఫ్రెండ్స్. కుండ with జుట్టుకోడి with తెల్లగల్లు మూడు మిక్స్ టేస్ట్ ఎట్లా ఉంటుందో గెస్ చేయండి. ఫస్ట్ అయితే మంచి నూనె పోసుకోండి ఫ్రెండ్స్, సరిపడా అంత. బగారా దినుసులు అయితే వేసుకుందాం ముందుగా. ఆనియన్స్ ఫ్రెండ్స్, అట్లనే పచ్చిమిర్చి కూడా వేసుకోరు. chiken అయితే వీటిని గోలించుకోరు,
గోలిచ్చుకో.
గోలించుకోవాలి మరి ఫ్రై చేయాలి. ఇంగ్లీష్లో ఎందుకు చెప్పు. కొద్దిగానైతే పసుపు వేసుకోర్రి. పొద్దున్నే లేసి అయితే జుట్టుకోడి కొట్టించుకొచ్చిన ఫ్రెండ్స్. ఇగో ఇందులో వేసుకోండి ఉల్లిగడ్డలు. ఉల్లిగడ్డలు ఫ్రై అయిన తర్వాత ఈ కోడిగుడ్లు అయితే నీళ్ళల్లో ఉడకంగా వేస్తా. ఇప్పుడు వేస్తేనైతే పలిగిపోతాయి. ఈ కోడిగుడ్లు అంటేనైతే నాకు బాగా ఇష్టం chiken కూరలో. ఈ కర్రీ కన్నా సూప్ అయితే బాగా టేస్ట్ ఉంటుంది. మీకు ఎలా ఇష్టమో కామెంట్ చేయండి. మంచిగా దంచుకున్న అల్లం ఎల్లిగడ్డ ముందే నూనెలో వేస్తే మాడిపోతుందని చికెన్లో వేస్తాను నేను ఎప్పుడు. మీరు కూడా ఇలాగే వేసుకోండి. మంచిగానైతే కలుపుకోరి. ఆ ఖర్చుల కష్టం పగవాడికి కూడా రాదు ఫ్రెండ్స్. ఈ అల్లం ఫ్రై అయ్యే వరకు అయితే మంచిగా కలుపుకోండి. chiken కూడా నూనెలో ఒక 10 నిమిషాలు అయితే ఉడకాలి. 10 నిమిషాలు అయితే నూనెలో మంచిగా chiken ఉడకనియండి ఫ్రెండ్స్. 10 నిమిషాలు అయితే కంప్లీట్ అయింది. ఇక chiken అయితే మంచిగా కుక్ అవుతుంది. ఇక తగినంత కారం అయితే వేస్తున్నా. చూసి వేసుకోవాలి కారం, మళ్ళీ ఎక్కువ అయితే కారం అవుతుంది. కారం ఎక్కువైనా మంచిదే కానీ తక్కువ కావద్దు. ఇక సాల్ట్ తగినంత, కొద్దిగా గరం మసాలా కూడా ఇప్పుడే వేస్తున్నా, లాస్ట్లో మళ్ళీ కొంచెం వేస్తాను. మంచిగా కలుపుకోవాలి. కారంలో మళ్ళీ 10 నిమిషాలు ఉడికిస్తే మనం tatikqllu పోసుకోవచ్చు. మళ్ళీ 10 నిమిషాలు అయితే ఇట్లా కారంలో ఉడికియండి chiken అయితే. 10 నిమిషాలు అయితే కంప్లీట్ అయింది ఫ్రెండ్స్. ఇక chiken అయితే మంచిగా కుక్ అయింది. ఇప్పుడు తాటికల్లులోనైతే chiken ఉడకనివ్వాలి. కళ్ళు అయితే మంచిగా పోసుకుంటున్నా. పుల్ల పుల్ల కారం కారంగా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ఇట్లా ట్రై చేయండి ఫ్రెండ్స్. మొత్తం కళ్ళే పోస్తున్నా. అండ్ ఎక్కువ నీళ్ళు పోసిన ఎక్కువ కళ్ళు పోస్తున్నా అనుకోకండి, ఇది జుట్టుకోడి కాబట్టి ఉడకడానికి చాలా టైం పడుతుంది.
ఈ కళ్ళు అయితే మనం chiken తింటూ తాగుదాం తర్వాత, అందుకే దాచి పెడతాను. ఇక మనం అప్పుడు గుడ్లు మిగిలిచ్చాం కదా, ఆ గుడ్లు కూడా ఇందులో వేస్తేనైతే ఉడికిపోతాయి chiken అయ్యే వరకు అయితే. గుడ్లు, కార్యాలు, పేగులు అన్నీ వేసాను. మీరు 31st దావత్ ఎట్లా చేసుకుంటారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే ఒక డౌట్ వచ్చింది, మనం రోజు chiken వండుకుంటాం తింటాం, దానికి 31st అవన్నీ పేరెందుకు అర్థం కావట్లేదు. ఇలా మా 31st అయితే ఇట్లా జరుగుతుంది, tatikqllu with జుట్టు కోడితో. ఒక 30 నిమిషాలు ఇక ఇట్లా ఉడకనిచ్చామనుకోండి chiken, మనకు chiken అయితే రెడీ అవుతుంది ఫ్రెండ్స్. ఇక 30 నిమిషాలు వెయిట్ చేస్తే మనకు chiken రెడీ అవుతుంది. ఇక వేడి వేడి అన్నంలో బోల్పాలలో కలుపుకొని తినడం ఆలస్యం. ఫైనల్లీ chiken అయితే రెడీ అయింది ఫ్రెండ్స్. chiken మసాలా వేసుకుంటున్నాను, అట్లనే కొద్దిగా గరం మసాలా కూడా వేసిన. ఇక లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర అట్లా గార్నిష్కి. గుడ్లు వలిగిపోయినాయి బాగా ఉడికి. ఇంకా వేడి వేడి chiken రెడీ ఫ్రెండ్స్. మీ 31st దావత్కి ఏం స్పెషల్ అనుకున్నారు కామెంట్ చేయండి. chiken అయితే అయిపోయింది. ఇక గ్లాస్లో తెల్లగాయలు పోసుకుంటాను. పుల్లగా అయినట్టుంది, స్మెల్ వస్తుంది బాగా, తాగుతాను తాగుతాను. ఇక అట్లనే చికెన్లోకి బోల్పాలలు సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇలా సూప్ పోసుకొని తింటే మస్తు ఉంటుంది. అట్లా మిక్స్ చేసుకొని ఇందులో నిమ్మకాయ అవసరం లేదు, ఆల్రెడీ మనం కళ్ళు పోసుకున్నాం కాబట్టి పుల్లగా ఉంటుంది. కాలుతుంది. ఇది ఫస్ట్ రౌండ్. నెక్స్ట్ రౌండ్లో అన్నం వేసుకొని తింటా. సూపర్ అంటే సూపర్ ఉంది ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి. కాలుతుంది వేడి వేడి ముక్కనైతే ఎట్లా ఉడికిందో చూద్దాం. ముక్క కూడా పర్ఫెక్ట్ ఉడికింది పొయ్యి మీదనైతే. వేడి వేడి అన్నం అయితే వేసుకున్నా. ఇక నా ఫేవరెట్ కోడిగుడ్లు కూడా వేసుకుంటున్నా. మీకు ఇవి ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. కాలుతుంది అన్నం వేడి వేడి ఉంది, కూర వేడి వేడి ఉంది. అనుకునేలాగా మా అమ్మనైతే అన్నం వండుకొని వచ్చింది. ఇందులో కూడా బాగుంది ఫ్రెండ్స్. మా అమ్మని అడిగి తెలుసుకుందాం ఎట్లా ఉందని. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారో కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగనే మన వీడియో చూస్తున్న లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి నా ప్లేట్ అయితే, నాకు ఈ గుడ్లు అంటే చాలా ఇష్టం. కాలుతుంది కోడిగుడ్డు ఫ్రెండ్స్. మా అమ్మనైతే తింటుంది ఫ్రెండ్స్. బోల్పాలలో with chiken ఎట్లుందో కనుక్కుందాం. ఎట్లుందా అమ్మ కూర?
సూపర్ ఉంది.
సూపర్ ఉందా? కారం ఉప్పు అన్ని సరిపోయినాయా? నిజంగా ఫ్రెండ్స్ పుల్ల పుల్ల కారం కారంగానైతే చాలా బాగుంది. మీరు ట్రై చేసి కామెంట్ చేయండి.